సర్వలోక నియామకుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఇంతకుముందు వీడియోలలో మనము నికాహ్ వివాహం అంటే ఏమిటి, తలాక్ విడిపోవడం అంటే ఏమిటి, అదేవిధంగా విడాకులలో ఎన్ని రకాలు, ఎటువంటి పరిస్థితుల్లో విడిపోయేదానికి అనుమతి ఉంది, ఇటువంటి విషయాలు కొన్ని మనం ముందు వీడియోలో చెప్పుకున్నాము. మరి తలాక్లో మూడు విధాల మూడు రకాల తలాక్లు ఉన్నాయి. కానీ మన సమాజంలో విడాకులకు సంబంధించి చాలా అవహేళన పత్రికలలో, మీడియాలో, సోషల్ సోషల్ మీడియాలో చాలామందికి విడాకులు, తలాక్ అంటే అవగాహన కూడా లేదు. చాలామంది ముస్లిములకు కూడా అవగాహన లేదు. కాబట్టి ఈ అంశం పైన నేను కొంచెం వివరణ ఇచ్చి వీడియో చేయాలని భావిస్తూ ఉన్నాను. విధి లేని పరిస్థితిలో, భార్యాభర్తలు కలిసి ఉండలేని పరిస్థితిలో పగబట్టి అసూయతో, ద్వేషతో ద్వేషంతో ఒకరికొకరు చంపుకోకుండా, ఎందుకంటే ఈ విడాకులు అనేది, తలాక్ అనేది నోటితో చెప్పడమే కాదు, విడిపోవాలా, భార్యను విడిచిపెట్టాలా అనే భావన మనసులో రావడము కూడా రాకూడదు. మనసులో ఉన్న విషయాన్ని బయటికి చెప్తే వేరే వారికి తెలుస్తుంది. కానీ విడిచిపెట్టాలి అని అనుకునే భావన మనసులో ఉన్నప్పుడు అతను అన్ని విధాలుగా భార్యను హింసించి బాధ పెట్టేదానికి అవకాశం. వస్త్రాలు లేకుండా, అన్నపానీయాలు లేకుండా, ఆమెకు దాంపత్య జీవితం లేకుండా, ఒక కప్పు కింద ఒక గృహంలో ఒక భర్త ఒక భార్యను ఎన్ని రకాలుగా హింసించాలనుకున్నా కానీ హింసించేదానికి అవకాశం. ఎందుకంటే అమ్మాయి తరపు నుంచి అమ్మాయి యొక్క తల్లిదండ్రులు ఎంతో కష్టపడి కట్నము కానుకలు ఇచ్చి వివాహం చేసింటారు. కాబట్టి నేను విడాకులు తీసుకొని పెళ్ళి పటాపంచలై తిరిగి ఇంటికి వెళ్తే నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది అని భావించి ఆ అమ్మాయి, ఆ స్త్రీ చాలా సహనం వహిస్తూ ఉంటుంది. కానీ దుర్మార్గుడైన పురుషుడు అదే అవకాశంగా భావించి ఎన్ని అకృత్యాలు, ఎన్ని హింసలు చేసేదానికైనా అవకాశం. ఈరోజు మన సమాజంలో చూస్తూ ఉన్నాము, దుర్మార్గులైన పురుషులు స్త్రీలను ఏ విధంగా హింసిస్తూ ఉన్నారు, దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దుర్మార్గులైన స్త్రీలు కూడా భర్తలను హింసించడము, చంపడము, వారి యొక్క శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి కాల్చివేయడము, విసిరివేయడం, ఇవి కూడా మనము చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఎందుకంటే ఇస్లామీయ పద్ధతిలో ఒక పురుషుడు వివాహం చేసుకోవాలి అంటే తన కొన్ని నెలల, కొన్ని సంవత్సరాల సంపాదనను మహరుగా ఇచ్చి వివాహం చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ భార్యను విడిచిపెడితే, విడాకులు ఇస్తే తిరిగి నేను వివాహం చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. ఇంతకు ముందు భార్య ఇతన్ని విడిచిపెట్టింది కాబట్టి వేరే స్త్రీ అతనితో వివాహం చేసు చేసుకునే దానికోసము సిద్ధం కాకపోయేదానికి కూడా అవకాశం, అతని అమ్మాయి అతనికి అమ్మాయి దొరకపోయేదానికి కూడా అవకాశం. ఈ విధంగా విధి లేని పరిస్థితిలో భర్త భార్య నుంచి విడిపోవాలి అనుకుంటే ఎటువంటి పరిస్థితిలో అతను విడాకులు చెప్పవలసి ఉంటుంది? ఎప్పుడంటే అప్పుడు తలాక్ అంటానే ఆమె బట్టలు గిట్టలు బేడా సర్దుకొని వెళ్ళిపోవాల్సి ఉంటుందని సమాజంలో చాలామంది భావిస్తూ ఉన్నారు. కానీ సోదర మహాశయురా, ఆ విధంగా కాదు. ఆమె పరిశుద్ధ స్థితిలో ఉన్నప్పుడు, బహిష్టు కాలము కానప్పుడు, ఆమె పరిశుద్ధ స్థితిలో ఉన్నప్పుడు, విధి లేని పరిస్థితిలో విడిపోవాలనుకున్నప్పుడు నేను తలాక్ ఇస్తున్నాను అని చెప్పాను. తలాక్ ఇస్తున్నాను అన్న వెంటనే ఆమె తండ్రి ఇంటికో, తమ్ముని ఇంటికో, బంధువుల ఇంటికో వెళ్ళిపోవాల్సిన అవసరం ఉండదు. ఆమె మూడు ఋతుకాలాల పాటు అదే ఇంట్లో అదే భర్తతో అక్కడే ఆమె నివసించవలసి ఉంటుంది. ఎందుకంటే వారి దాంపత్య జీవితం కారణంగా ఆమె గర్భంలో ఏమైనా వీర్యం ఉందా, ఆ వీర్య బిందువుల కారణంగా, కణాల కారణంగా ఆమె ఏమన్నా గర్భవతి అవుతుందా? ఎందుకంటే రెండు మూడు ఋతుకాలాల వరకు కూడా వీర్యం నిలిచిన కారణంగా గర్భం దాల్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆమె రెండు ఋతుకాలాలు అంటే మూడు ఋతుకాలాలు మూడు నెలల వరకు భర్తతోనే అదే ఇంట్లో గడపవలసి ఉంటుంది. ఒకసారి విడాకులు ఇచ్చేదాన్ని తలాఖె బాయిన్ అంటారు. అంటే ఆ పరిశుద్ధ స్థితి పొందిన తర్వాత ఆమె సింగారించుకొని మంచి వస్త్రాలు ధరించి అతని వ్యామోహపరిచేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా భార్య పట్ల భర్తకు కోపం తగ్గిపోయినప్పుడు ఆమె పట్ల ప్రేమ, జాలి, దయ కలిగేదానికి అవకాశం ఉంది. ఈమె కూడా నా చెల్లెలు మాదిరి ఒక ఇంటి ఆడబిడ్డే కదా అని పెద్ద మనసు చేసుకొని ఆమెను క్షమించి వేసి ఆ మనస్పర్ధలు పక్కన పెట్టి ఇద్దరు కలుసుకునేదానికి కూడా అవకాశం ఉంది. అది మొదటి నెలలో కావచ్చు. మరి రెండవ నెలలో ఆమె బహిష్టు అయి పరిశుద్ధ స్థితిలో ఉన్నప్పుడు, ఆమె సింగారించుకున్నప్పుడు, రెండవ పరిశుద్ధ కాలం అంటే రెండవ మాసంలో కూడా వారిద్దరూ ఆ జరిగిపోయిన విషయాల్ని మర్చిపోయి మరి దగ్గర జీవించ జీవితం గడిపేదానికి కూడా అవకాశం. అదేవిధంగా మూడవ ఋతువు బహిష్టు అయిన తర్వాత అంటే ఒకే కప్పు కింద ఒకే ఇంటిలో వీరు మూడు మాసాల పాటు ఉండవలసి ఉంటుంది. మరి ఈ మూడు మాసాల కాలంలో కూడా వారు ఒకరికొకరు మాట్లాడుకోలేదు, ఒకరిని ఒకరు చూసుకోలేదు, ఒకరికొకరు పలకరించుకోలేదు, ఒకరికొకరు తమ వైపు ఆకర్షించే ప్రయత్నం చేయలేదు. ప్రేమతో చూడడము, సింగారించుకోవడము, ఆకర్షింపజేసే ప్రయత్నం చేయడము. మరి మూడు మాసాలు కూడా వారు ఒకరికొకరు పలకరించలేని పరిస్థితిలో మరి వారు భవిష్యత్తులో కలిసి ఉండేదానికి అవకాశం ఉంటుందా? మరి ఆ విధంగా మూడు మాసాలు కూడా వాళ్ళు మాట్లాడుకొని పరిచయం లేకుండా, ఒకరి బాధ్యతలు ఒకరు నిర్వర్తించుకోకుండా, ఒకరికొకరు ప్రేమతో, జాలితో, దయ దయతో చూసుకోకుండా, ఒకరికొకరు పగబట్టి అసూయతో, ద్వేషంతో మూడు మాసాల కంటే ఎక్కువ ఉండేదాన్ని ధర్మము అనుమతించదు. విధి లేని పరిస్థితిలో ఆ పెద్దలు కలిపేదానికి చేసిన ప్రయత్నము ఫలించనప్పుడు, ఆ ప్రయత్నం విఫలమైనప్పుడు వారు సహృదయంతో భర్త ఇచ్చిన మహర్ కానీ, ఇచ్చిన కానుకలు కానీ, అవి బంగారు రూపంలో కానీ, ధనం రూపంలో కానీ, భూమి రూపంలో కానీ, గృహం రూపంలో కానీ ఏవైనా ఉంటే అవి తిరిగి తీసుకునేదానికి భర్తకు హక్కు ఉండదు. సహృదయంతో ఉన్నత భావాలతో వన్ టైం సెటిల్మెంట్, నెల నెల భరణం కాకుండా ఆమె అవసరాల కోసము, ఆమె ఖర్చుల కోసము వన్ టైం సెటిల్మెంట్ కొంత ధనము కానీ కొంత ఆస్తి కానీ ఇచ్చి సహృదయంతో ఇద్దరు విడిపోయి ఎవరి దారి వారు చూసుకునేదానే తలాఖె బాయిన్ అంటారు. ఇన్షా అల్లా దైవ చిత్తం అయితే మున్ముందు వచ్చే వీడియోలో రెండవ తలాక్ రజై దేని అంటారు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.